telangana ప్రజలకు శుభవార్త. జులై నుండి హెల్త్ ప్రొఫైల్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇప్పుడే మంత్రి గారు అయితే తెలియజేశారన్నమాట. రాష్ట్ర ప్రజలకు వచ్చే జులై నుంచి హెల్త్ ప్రొఫైల్ కార్డులను అందజేస్తున్నట్లు రాష్ట్ర IT శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే తెలియజేశారు. హైదరాబాద్ ఆర్టీసీ కళా భవన్లో జరిగిన సమావేశానికి అయితే ఈయన వెళ్ళారన్నమాట. వెళ్ళి ఈయన అయితే తెలియజేశారు. సో ఆధార్ కార్డు సంఖ్య తరహాలోనే ఒక్కో పౌరుడికి స్మార్ట్ కార్డు వంటి హెల్త్ ప్రొఫైల్ కార్డు సంఖ్యలతో అంటే ప్రొఫైల్ సంఖ్యతో గుర్తింపు కల్పిస్తున్నామన్నారు. పేరు టైప్ చేస్తే సమగ్ర వైద్య సేవల వివరాలు అయితే అందులో తెలుస్తాయని చెప్పేసి తెలియజేశారన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ కార్డుల వల్ల ఉపయోగం ఏంటంటే వారికి సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించిన వైద్య చికిత్సలు ఏం చేశారు, ఏంటి, వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వారికి ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలి, సో ఆ ట్రీట్మెంట్కి సంబంధించి ఎటువంటి మందులు ఇవ్వాలి అనేది కూడా ఆ కార్డు ద్వారా తెలుస్తుంది అనమాట. సో అందువల్ల ఇక్కడ నుంచి హాస్పిటల్కి ఎక్కడికి వెళ్ళినా సరే ఆ కార్డు పట్టుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ కార్డు చెక్ చేసి సో దానికి సంబంధించి ట్రీట్మెంట్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో తెలంగాణలో జూలై నుంచి ఈ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు, హెల్త్ ప్రొఫైల్ కార్డులు. సో ఇలాగ ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.